హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో మనం వెజ్ హండీ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇది రోటీస్లోకి, చపాతీ, పుల్కా అండ్ అలాగే బిర్యానీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మనం చాలా వెజిటేబుల్స్ అయితే వేస్తాము కాబట్టి డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ టొమాటోస్ని యాడ్ చేసుకోండి. మనకి గ్రేవీకి సరిపడా ఆనియన్స్, టొమాటోస్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 3 మీడియం సైజ్ టొమాటోస్ అండ్ అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే ఇక్కడ తీసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని క్రీమీ టెక్స్చర్ కోసం నేను ఇక్కడ జీడిపప్పులు అయితే యాడ్ చేస్తున్నాను. ఇది వేయడం వల్ల మనకి ఏంటంటే రిచ్ క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది. మన రెస్టారెంట్లో తిన్నట్టే అనిపిస్తుంది. మనం ముందుగా వెజిటేబుల్స్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అది బాగా మరిగిన తర్వాత వెజిటేబుల్స్ అన్నిటిని అందులోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ carrot, green peas, beans and అలాగే కాలీఫ్లవర్ని కూడా యాడ్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ అనేవి ఓవర్ కుక్ అవ్వకూడదు. ఒక 70% కుక్ అయితే సరిపోతుంది. మళ్ళీ మనం గ్రేవీలో కుక్ చేస్తాం కాబట్టి ఒక 70% వరకు కుక్ చేసుకోవాలి. ఇలాగా కుక్ అయిపోయిన వెజిటేబుల్స్ అన్నిటిని డ్రైన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగా టమాటో అండ్ ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఇలాగా బాగా ఫ్రై అయిపోయాయి. చూసారు కదా, టమాటోలో స్కిన్ అంతా విడిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా వాముని యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా స్లైస్ చేసుకున్న గార్లిక్ అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. ఈ గార్లిక్ అండ్ పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం సన్నగా చాప్ చేసుకున్న పాలకూరను అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. పాలకూర హెల్త్కి చాలా మంచిది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి అండ్ అలాగే హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి కూడా పాలకూర అనేది చాలా హెల్ప్ అవుతుంది. చూసారు కదా, ఈ పాలకూర బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న వెజ్జెస్ మొత్తాన్ని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. దీనిలోకి మనం కావాల్సిన మసాలాలని ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. దీనికి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, అలాగే బాగా ఫ్రై చేసిన జీరా పొడిని కూడా వేసుకొని మొత్తం మసాలా అంతా ముక్కలకి పట్టే వరకు ఒక 2 to 3 minutes అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలబెట్టుకోండి. ఎందుకంటే మసాలా అనేవి మాడకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఒకసారి బాగా కలబెట్టుకున్నారు అంటే మసాలా మొత్తం ముక్కలకి పడుతుంది. మాడిపోతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టొమాటో, ఆనియన్ అండ్ జీడిపప్పు ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని ఇందులోకి వేసుకొని కొద్దిగా పసుపు అండ్ అలాగే కొద్దిగా వాటర్ని వేసి ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అప్పుడు మనకి మసాలా మొత్తం బాగా ముక్కలకి పట్టి గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో మనం కొద్దిగా కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుందాము. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చాలా తక్కువ ఆయిల్స్ని అయితే యూస్ చేశాను. చూసారు కదా, ఇలాగా ఇంట్లోనే హెల్తీగా అండ్ అలాగే రెస్టారెంట్ స్టైల్లో మనం వెజ్ హండీ అనేది చేసుకోవచ్చు. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మీ ఫుడ్కి అయితే ఫిదా అయిపోతారు. లాస్ట్లో నేను కొద్దిగా పన్నీర్ని కూడా యాడ్ చేస్తున్నాను. పన్నీర్ త్వరగా బాయిల్ అయిపోతుంది కాబట్టి నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ముందుగా వేసామంటే పన్నీర్ కొద్దిగా హార్డ్ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసే ముందుగా మనం కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకుంటే వెజ్ హండీ అనేది రెడీ అయిపోతుంది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.